అందరికీ నమస్కారం అండి. పార్లమెంట్లో ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి RAHUL GANDHI ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ మీద చేసినటువంటి తీవ్రమైనటువంటి ఆరోపణల తర్వాత RAHUL GANDHI గారి యొక్క గ్రాఫ్ అమాంతం పెరిగిందండి. ఇది బీజేపీ పార్టీకి మింగుడు పడనటువంటి అంశం అయినప్పటికీ కూడా ఇది వాస్తవం. ఎందుకంటే రేపు బీహార్లో జరగబోయేటువంటి ఎలక్షన్లో RAHUL GANDHI గారు చేస్తున్నటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి క్యాంపెయినింగ్ మాత్రం చాలా రాజకీయ వర్గాల్లో కూడా ఇది ఒక సంచలనంగా ముందుకు వెళ్తుందండి. ఎందుకంటే 2014లో కానీ 2019లో కానీ RAHUL GANDHIని పప్పు అనేటువంటి ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ బీజేపీ గవర్నమెంట్ సమర్థవంతంగా అమలు చేయడం జరిగింది. RAHUL GANDHI ఇంకా మెచ్యూర్డ్ పొలిటీషియన్ కాదు, నరేంద్ర మోడీకి ధీటైనటువంటి వ్యక్తి కాదు అనేటువంటి ప్రొజెక్షన్ అన్నది బీజేపీ పార్టీ అయితే చేయగలిగింది, అందులో సక్సెస్ అయింది కూడా. కానీ 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు RAHUL GANDHI గారు చేసినటువంటి జోడో యాత్ర తర్వాత అమాంతం RAHUL GANDHI యొక్క గ్రాఫ్ అన్నది విపరీతంగా పెరగడం జరిగింది. అయితే అది 2024 సార్వత్రిక ఎన్నికల్లో కొంత ప్రభావం చూపించినప్పటికీ కూడా గెలుపుని పొందలేకపోయింది కాంగ్రెస్ అలాగే INDIA కూటమి. కానీ ఇప్పుడు RAHUL GANDHI గారు అవలంబిస్తున్నటువంటి ఈ యొక్క రాజకీయ చతురత చెప్పాలి కంపల్సరిగా. ఎందుకంటే రేపు జరగబోయేటువంటి బీహార్ ఎన్నికల్లో కూడా ఒక వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నటువంటి RAHUL GANDHI గారు ప్రతి రాష్ట్రంలో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే, ఎందుకంటే INDIA కూటమిలో చాలా పార్టీలు ఉన్నాయి. ప్రతి పార్టీని కూడా సమన్వయం చేసుకుంటూ ఇండియా పార్టీ యొక్క ఇండియా దాన్ని డెవలప్ చేసుకునేటువంటి లక్ష్యంతో ముందుకు వెళ్తున్నటువంటి RAHUL GANDHI గారు ఈ ఎలక్షన్ కమిషన్ ఈ ఓటు చోరీ అంశం తరువాత ఒక్కసారి అమాంతం తన యొక్క గ్రాఫ్ను పెంచుకోగలిగారు. ఎందుకు అంటే ప్రజల్లో ఈ యొక్క ఓట్ చోరీ విషయం పట్ల పాజిటివిటీ ఉందండి. అది బీజేపీ పార్టీకి నచ్చకపోవచ్చు, కానీ తర్వాత బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి ఒక ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మీద RAHUL GANDHI గారు ఒక ఆరోపణ చేయడం జరిగింది. ఆ ఆరోపణలో వాస్తవాలు ఏంటి అన్నది తెలియచెప్పాలి. ఎలక్షన్ కమిషన్ దాన్ని సీరియస్గా తీసుకొని అందులో జరిగినటువంటి లోపాలని కనిపెట్టి దాన్ని మళ్ళీ సరిచేసుకునేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళాలి. కానీ ఆ పరిస్థితి కనిపించలేదు. బీజేపీ ఏంటి చేసిందంటే RAHUL GANDHI మీద, అంటే అది తప్పిదమే అనుకోండి, RAHUL GANDHI గారి మీద అటాక్ చేయడం జరిగింది. అటాక్ చేయడం వల్ల ఉపయోగం ఉండదండి బీజేపీ పార్టీకి. కాకపోతే అటాక్ చేయకుండా ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ యొక్క లోపాలని బీజేపీ పార్టీ అయినా ఎత్తి చూపించుంటే బాగుండేది. అలా కాకుండా ఎలక్షన్ కమిషన్కి వంత పాడడం కూడా బీజేపీ పార్టీకి మాత్రం చాలా అది నష్టం చేకూర్చేటువంటి అంశమే అండి. RAHUL GANDHI గారు ఎమర్జ్ అవుతున్నటువంటి తీరు చూస్తే రేపు 2029లో ఈ సార్వత్రిక ఎన్నికల్లో అద్భుతంగా పోటీ ఇవ్వగలిగేటువంటి స్థితిలో RAHUL GANDHI గారు నిల్చుంటారు అనేటువంటి రాజకీయ వర్గాల్లో ఒక చర్చ అయితే సుస్పష్టంగా జరుగుతుందండి. సరే, ఆయన ఎంతవరకు ఎమర్జ్ అవుతారు, లేదా బీజేపీ పార్టీని ఓడించే అంత స్థితికి వెళ్తారా, లేదా నరేంద్ర మోడీ లాంటి ఒక బలమైనటువంటి వ్యక్తిని ఢీకొట్టగలిగేటువంటి సామర్థ్యం తను సంపాదించుకుంటారా అన్నది కాలం నిర్ణయిస్తుంది. ఎందుకంటే ఇంకా ఎలక్షన్స్ చాలా 3 సంవత్సరాలు దాటే ఉంది కాబట్టి. కాకపోతే ఇప్పుడు RAHUL GANDHI గారు ఎమర్జ్ అవుతున్నటువంటి తీరు మాత్రం అద్భుతంగా ఉందనే చెప్పుకోవాలండి. ఎందుకంటే ప్రజా సమస్యల పట్ల భారతీయ జనతా పార్టీ వ్యూహాత్మకంగా చేస్తున్నటువంటి తప్పుల్ని ఒడిచిపట్టుకోవడంలో RAHUL GANDHI గారు సక్సెస్ అవుతున్నారనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే బీజేపీ పార్టీ బలం ఏంటంటే హిందుత్వం. ఆ హిందుత్వ ఎజెండాతోనే ప్రతిసారి కూడా ఎలక్షన్లో గెలవటం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే ఒక్క హిందుత్వ ఎజెండాతోనే ముందుకు వెళ్ళడం వల్ల లాంగ్ రన్లో అది ఎంతవరకు ఉపయోగపడుతుందో అన్నది బీజేపీ పార్టీకి కూడా తెలిసినటువంటి అంశమే. ఎందుకంటే ఒక సెంటిమెంట్ అన్నది కొంతవరకు పనిచేస్తుంది తప్ప లాంగ్ రన్ ఆ సెంటిమెంట్ అన్నది ఉపయోగపడదు. ఎందుకంటే భారతదేశంలో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ ఏంటి, ఎంతసేపు హిందువులు అలాగే ముస్లింలు వేరుగా చూపించి ఈ యొక్క మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి పరిస్థితి నుంచి ఎన్నాళ్ళు బీజేపీ సర్వే అవుతుందన్నది చూడాలండి. ఎందుకు అంటే RAHUL GANDHI గారు చేస్తున్నటువంటి ఈ వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాల వల్ల రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో అద్భుతంగా పుంజుకునేటువంటి అవకాశాలు అయితే INDIA కూటమికి మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే INDIA కూటమిలో కూడా మంచి పార్టీలైనటువంటి డిఎంకే, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ, చాలా పార్టీలు ప్రజలు మన్ననలు చూడగలిగినటువంటి పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు కానీ ఎస్టాబ్లిష్ అయ్యి రేపు సార్వత్రిక ఎన్నికల్లో కానీ ముందుకొని బాగా పుంజుకోగలిగితే బీజేపీ పార్టీకి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి 2029లో ఉండడానికి అవకాశాలు అయితే సుస్పష్టంగా ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుందనేది ఈరోజే మనం డిసైడ్ చేయలేం. కానీ INDIA కూటమికి మంచి రోజులు RAHUL GANDHI రూపంలో వస్తున్నాయా అన్నది ఇక్కడ చర్చించాల్సినటువంటి అంశం. RAHUL GANDHI గారు ఇదే తీరుతో ముందుకు వెళ్తే మాత్రం డెఫినెట్లీ ఒక మంచి పోటీ ఇవ్వగలిగేటువంటి స్థితికి RAHUL GANDHI చేరుకుంటారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే వ్యూహాత్మకంగా బీజేపీ చేస్తున్నటువంటి తప్పుల్ని ఒడిచి పట్టుకోగలగాలి. పట్టుకోగలిగితేనే సర్వే అవ్వడానికి అన్నది సర్వే అవుతారు RAHUL GANDHI గారు, అలాగే INDIA కూటమి ఆ వైపుగా ఎంతవరకు వెళ్తుంది అన్నది వేచి చూడాలండి. అందరికీ నమస్కారం.